నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ తెలిపారు. తిరుచానూరు ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలను ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ సూచించారు. మంగళవారం తిరుచానూరు police స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తిరుచానూరు police స్టేషన్ పరిధిలో డిసెంబర్ 31 రాత్రి పలు కూడళ్లలో చెక్పోస్టుల్లో పికెటింగ్లు ఏర్పాటు చేసి రాత్రి 10 గంటల నుండి వాహనాలు తనిఖీలు చేయడం ప్రారంభించి తెల్లవారుజామున వరకు కొనసాగుతుందని తెలిపారు. వైన్ షాపులు మరియు బార్లను ప్రభుత్వం నిర్దేశించిన నిర్ణీత సమయంలోపు మూసివేయాలని అన్నారు. రోడ్లపైన మరియు ఫ్లైఓవర్ పైన నూతన సంవత్సర వేడుకలు నిషిద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు రాజ్నాథ్ చౌదరి, జగన్మోహన్ రెడ్డి, అరుణ, police సిబ్బంది ఇతరులు పాల్గొన్నారు.
Tirupati తిరుచానూరు ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు 2025 నూతన సంవత్సరం సందర్భంగా ఉన్నతాధికారుల ఆదేశాలు మరియు సలహాలు ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా అందరూ సంతోషంగా నూతన సంవత్సరాన్ని జరుపుకోవాలని, ఆ క్రమంలో రోడ్ల మీద వచ్చి తాగి అల్లర్లు చేయడం, నైట్ ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీద వచ్చి కేకులు కట్ చేయడం ఇలాంటివి చేయకూడదని, తర్వాత రాత్రి 9 గంటల నుంచి కూడా మా police సిబ్బందిని అన్ని చోట్ల పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మంగళం ఏరియాలో ఒక ఎస్ఐ, తర్వాత ఒక 5 మంది సిబ్బందితో పాటు అక్కడ 3 పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ పద్మావతిపురం ఏరియాలో ఇంకో ఎస్ఐ గారిని మరియు వారితో పాటు ఒక 5-6 మంది సిబ్బంది ఉంటారు. ఈ సింధు సర్కిల్ ఈ తిరుచానూరు పట్టణంలో సాయినాథ్ ఎస్ఐ గారు మరియు వారితో పాటు సిబ్బంది ఉంటారు. అలాగే మేము అన్ని ప్రతి చోట కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తూ ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడినట్లయితే వారిని వాళ్ళ బండ్లు మొత్తం సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సీజ్ చేసిన తర్వాత అందరూ ఇబ్బంది అనేది ఫీల్ అవుతారు. కానీ ఆ ఇబ్బంది రాకూడదు అని అనుకుంటే దయచేసి యువత కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ తాగి బండ్లు నడిపి రోడ్ల మీదకి రావద్దండి. పండగని అందరూ పండగ వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఈ నైట్ బండ్లు horse riding, speed riding చేయడం, రోడ్ల మీద తిరగడాలు, ట్రిపుల్ రైడింగ్ చేయడం, ఈ హైవే ఫ్లైఓవర్స్ మీద తిరగడాలు ఇవన్నీ కూడా దయచేసి ఈరోజు అన్ని బ్యాన్ చేయడం జరిగింది. మా ఎస్పీ సారు గారి ఉద్దేశాల మేరకు మరియు ఆదేశాలు ఏమంటే, ఈ హైవే ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ అన్ని కూడా ఈ రోజు నైట్ ఆల్రెడీ క్లోజ్ చేయడం జరుగుతుంది. 9 గంటలకి ఎవరే కానీ హైవే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ల మీదకి రాకూడదు. తర్వాత త్రిబుల్ రైడింగ్ చేయకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. రోడ్ల మీద యువత కేకలు పెడుతూ అరుచుకుంటూ రోడ్ల మీద తిరగడం, ఇతరులకు ఇబ్బంది కలిగించడం ఇలాంటివి చేయకూడదు. తర్వాత ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సంతోష వాతావరణంలో ఇళ్లలో జరుపుకొని ప్రతి ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా నడుచుకోకుండా అందరినీ సంతోషంగా జరుపుకునేలాగున చేసుకోవాలని police సిబ్బంది మరీ మరీ మీకు మనవి చేసుకుంటున్నాము. తిరుపతి దేవస్థానం అనేది ఒక పవిత్ర పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రంలో ఎలాంటి అశ్లీల నృత్యాలకు కానీ, డీజే డ్యాన్సులకు కానీ, మహిళలలో వేరే విధంగా మనము డ్యాన్సులు వేయించడం ఇలాంటివి మన పుణ్యక్షేత్రంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎప్పుడు లేదు. ఇప్పుడు కూడా అలాంటి కార్యక్రమాలు ఎవరైనా పెట్టుకొని మాకు తెలియకుండా దొంగచాటుగా ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళు మా దృష్టికి వస్తే ఇమ్మీడియట్ గా ఖచ్చితంగా పట్టుకొని కేసు కట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఇది గమనించి వారు వారు మన పుణ్యక్షేత్రంలో ఎలా నడుచుకోవాలనేది వారి ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి అనుగుణంగా నడుచుకోవాలని, తర్వాత ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా చేపట్టినట్లయితే సమాచారం ఇవ్వండి. ఇమ్మీడియట్ గా మేము action తీసుకొని వాళ్ళని కేసు కట్టి కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారం ఏం చర్య తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకొని వారి మీద వారిని చట్టం దృష్టిలో చట్ట ప్రకారమే వారిని శిక్షించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు సహకరించి ఈ నూతన సంవత్సరాన్ని ఆనందంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.